హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను గులాబ్ జాములు చేసిన చిన్న టిప్పుతోని చేశాను. చిక్కటి పాలు, నెయ్యి వేసుకొని పాలతోని ఫస్ట్ కలుపుకున్న తర్వాత నెయ్యి కలిపి పెట్టుకున్నా నేను. మినిమం ముప్పావు గంట ఒక గంట సేపటి దాకా నాననిస్తే నూనెలో వేసుకున్నప్పుడు మంచిగా గోలుతాయి అన్నట్టు. నేను చక్కెర ఆ కప్పుతోనే కప్పున్నర తీసుకున్నాను. చక్కెర ఎంత తీసుకుంటే వాటర్ అంతా పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన అందాజ కొద్దే పిండికి సరిపడా చక్కెర వేసుకుంటాం కదా. స్వీట్ ఎవరు ఇష్టం వాళ్ళు అంతే, ఏం లేదు. బెల్లం వేసుకునే వాళ్ళు కూడా ఇంతే, కాకపోతే హాఫ్ చక్కెర కప్ అండ్ హాఫ్ వేసుకున్నాం కనుక ఒకటే కప్ వేసుకుంటే అయిపోతుంది. అది ఆనకం రానవసరం లేదు. నూనె కాలినాక ఇవి గోలించుకోవాలి. ఇది కూడా చిన్న టిప్ ఉంది ఇందులో. ఇవన్నీ వేసిన తర్వాత జల్లిగంటతో ఇట్లా అనాలి, నేను చూపిస్తా. తొందరనే గోలిపోతే ఇవి మంచిగా సక్సెస్ అయినాయి అని అంటే పిండి నానితే మాత్రం తేలితే వట్టిగానే, నానకపోతే కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, కలర్కు బాగుంటుంది. డైరెక్ట్ ఆనకంలో వేసుకోవాలి. ఆనకం పట్టేటప్పుడే యాలకులు వేసుకోవచ్చు, తర్వాత అయినా మర్చిపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు. అందులో కొంచెం టైం పడుతుంది కదా అవి నానే వరకు. ఇగో ఇట్లా అనాలి. ఇట్లా అంటే మంచిగా బబుల్స్ లాగా తొందర తొందరగా లేస్తాయి అన్నట్టు. సిమ్లో పెట్టి వేయించుకోండి, బాగుంటాయి ఇవి. అంతే, డైరెక్ట్ ఆనకం లేసుడే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. మీరు కూడా ఒకసారి గులాబ్ జామ్ ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.